SCD computers వారు నూతనంగా SCD ఫాస్ట్ సర్వీస్ ని ప్రారంభించినాము అని తెలుపుచున్నాము. మా వద్ద అన్ని శుభకార్యములకు మీరు ఇచ్చే గిఫ్ట్స్ పై మీరు కోరుకున్న ఫొటోస్ ను ప్రింట్ చేసి ఇవ్వబడును. Mugs, radium mugs, magic, hard mugs, T shirts, water bottle, photo frames, pillows, key chains, caps పై కేవలం 10 నిమిషాలలో మీరు కోరిన ఫోటోలను ప్రింట్ చేసి ఇవ్వబడును. మా address SCD computers, Podili road, Darsi. Cell number 9848671251.
పౌష్టికాహారంతోనే సంపూర్ణ ఆరోగ్యం సాధ్యమని తెలుగుదేశం పార్టీ Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి అన్నారు. మండల కేంద్రమైన దొనకొండలో ఐసీడీఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పౌష్టికాహార వారోత్సవాలకు డాక్టర్ లక్ష్మి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన పౌష్టికాహార పదార్థాల ప్రదర్శన అందరినీ ఆకట్టుకుంది. సిడిపిఓ భారతి, మండల స్థాయి అధికారులు, అలాగే ఐసీడీఎస్ సూపర్వైజర్లు, పలువురు అంగన్వాడీ కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ద్వారా గర్భిణీలకి, బాలింతలకి, అట్లాగే పిల్లలకి అంగన్వాడీ సెంటర్స్ ఎప్పుడు ఓపెన్గా ఉండి ప్రైమరీ ఎడ్యుకేషన్ అందివ్వాలి. ప్లస్ ప్రెగ్నెంట్ వాళ్ళకి, లాక్టేటింగ్ మదర్స్కి అందరికీ ఎప్పటికప్పుడు రెగ్యులర్గా ఒక్కసారి ప్రోగ్రామ్ అన్నట్టు కాకుండా ఇవాళ సెప్టెంబర్ ప్రోగ్రామ్ రెగ్యులర్గా ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ వాళ్ళకి న్యూట్రిషన్ యొక్క విలువల గురించి, ఎందుకంటే న్యూట్రిషన్ ఎప్పుడైతే పౌష్టిక విలువలు తక్కువ ఉంటాయో వ్యాధి నిరోధక శక్తి ఇది డిఫెక్ట్ వస్తుంది, ఈజీగా ఏదో ఒక ఇన్ఫెక్షన్స్ అవి వస్తుంటాయి. సో వాళ్ళకి ఎప్పటికప్పుడు తెలియజేస్తూ మీరు మెరుగైన సేవలు అందించాలని కోరుకుంటున్నాను. ఇక్కడికి నన్ను ఆహ్వానించినందుకు ధన్యవాదాలు. మంచి పౌష్టిక విలువలున్న ఆహారం తింటేనే లోపల బిడ్డ ఎదుగుదల బాగుంటుంది. తర్వాత పాలించే తల్లులు కరెక్ట్ డైట్ తీసుకుంటేనే పాలు ద్వారా ఫుడ్ బిడ్డకు అందుతుంది.
Like, share, subscribe, and get notification.